చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సర్వోదయ సాల్వెంట్ ప్రైవేట్ లిమిటెడ్ రసాయన పరిశ్రమలో అగ్ని ప్రమాదం విషయంపై స్థానిక కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ మాట్లాడుతూ కంపెనీ యాజమాన్యం ఫోన్ కాంటాక్టులోకి రాలేదని, ఘటనపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇండస్ట్రియల్ అసోసియేషన్ అధ్యక్షులు రోషిరెడ్డి, ఐలా కమిషనర్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. అక్కడి నుంచి మా ప్రతినిధి కృష్ణ సంఘటన
అయితే నిన్న జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే ఇది నిన్న ఏదైతే కంపెనీ దగ్ధమైందో, భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయో సర్వోదయ సాల్వెంట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ యొక్క కంపెనీ ఓనర్ వచ్చేసి బాలరెడ్డి. బాలరెడ్డి ఇప్పటి వరకు కూడా అందుబాటులోకి రాలేదు. నిన్న చూసినట్టయితే ఇక్కడ ప్రాణ నష్టం ఏమాత్రం జరగలేదని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే నిన్న మెయింటెనెన్స్ హాలిడే తీసుకురని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇప్పటి వరకు ఆ బాలరెడ్డి అనే వ్యక్తి ఇప్పటి వరకు అందుబాటులో రాలేదు. ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ అనేది వస్తున్నది అని చెప్తున్నారు. ఇక్కడ అది ఏదైతే చూసినట్టుంటే ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క కంపెనీ నిన్న పెద్ద ఎత్తున ఈ కంపెనీలో 13 రియాక్టర్లు ఉంటాయని చెప్తున్నారు. ఏదైతే చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి కెమికల్ వేస్ట్ కంపెనీ వేస్టేజ్ ఏదైతే కెమికల్ ఉంటుందో ఆ కెమికల్ ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ సపరేట్ చేసేసి అది మళ్ళీ రీయూజ్ కోసం యూజ్ చేస్తారని చెప్తున్నారు. ఈ రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ యూజ్ చేసి ఆ కెమికల్ ను మళ్ళీ రీసైక్లింగ్ చేసేసి మళ్ళీ కంపెనీలకు పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కంపెనీలో నిన్న పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. అది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అనేసి తేలాల్సి ఉన్నది. ఈ యొక్క బాలరెడ్డి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇక్కడ నుంచి కంపెనీ వేరే రాష్ట్రానికి కూడా షిఫ్ట్ చేసిందని చెప్తున్నారు. అది మరి ఏ మేరకు ఆస్తి నష్టం జరిగింది, ఏ మేరకు ఇది నష్టం అనేది జరిగింది తేలాల్సి ఉన్నది. ఈ యొక్క దీనిపై అతను అందుబాటులోకి వస్తే గానీ ఆ వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది ఆయన అందుబాటులోకి వచ్చినాక.
మరి పెద్దన్న పాత్ర పోషించిందని వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అనుక్షణము అనునిత్యము 6:30 నుంచి 11:30 వరకు మంటలు అనేటివి ఎగిసి పడకుండా మరి ఈ బిల్డింగ్ 4 అంతస్తుల బిల్డింగ్, మరి ఇక్కడ ట్యాంక్స్ అనేటివి ఉంటాయి, స్టోరేజ్ ఉంటాయి, వచ్చి లోడింగ్ అన్లోడింగ్ అనేది బయటకు జరుగుతూ ఉంటది. కాబట్టి మరి పూర్తిగా కూడా మంటలను అదుపు చేయడంలో నిజంగా మరి పోలీసులు అయితేనేమి ఆల్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి పారిశ్రామిక వాడలో చర్లపల్లి అనేది భారతదేశంలోనే మరి అనేకమైన పెద్దదైన పారిశ్రామిక వాడ కాబట్టి ఖచ్చితంగా కెమికల్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉంటాయో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, కెమికల్ ఫ్యాక్టరీ మీద ఉక్కు పాదం మోపాలని తెలియజేసిండు. సో ఇవాళ నుంచి ఏ ఏ కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ప్రత్యేక దృష్టి పెట్టి ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా చూసే బాధ్యతగా నేను తీసుకుంటానని, అదేవిధంగా మరి ఇక్కడున్న ఆల్ డిపార్ట్మెంట్స్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఇది దాదాపు ఒక 10 నుంచి 15 రోజుల వరకు అనేది పడుతుంది చల్లగా కావడానికి. కాబట్టి దాన్ని ముట్టుకునుడు కానీ పట్టుకునుడు కానీ చెయ్యరు. మరి రోజు పక్కనే మరి రోస్ రెడ్డి గారి ఫ్యాక్టరీ కూడా ఉంది. సో ఇక్కడ ఉన్న పెద్దలు ఫ్యాక్టరీలు ఎవరైతే పెద్ద మనుషులు ఉంటారో వాళ్ళందరూ మరి రోజు చూసుకుంటాను అని తెలియజేసిండ్రు. ఏంటంటే 10-15 రోజుల వరకు మేము దాన్ని ముట్టము. ఎందుకంటే చిన్న కెమికల్ కాబట్టి చిన్నది ఏదైనా మంటున్నా ఇట్లా అగరబత్తితోటి ముట్టించిన బగ్గుమంటది కాబట్టి మేము వాటి జోలికి పోము. ఇవాళ నుంచి పూర్తిగా కూడా రోజు ఒకసారి పర్యవేక్షిస్తూ ఉంటామని మరి సిఐ గారు, డిఎఫ్ఓ సిఐ గారు, సో వాళ్ళందరూ డిఎఫ్ఓ టీం అందరూ కూడా వాళ్ళు కూడా తెలియజేస్తుంది ఏంటంటే మరి నిన్న వారు 6 గంటల నుంచి ఇప్పటిదాకా 9 గంటల వరకు వారు విధులు నిర్వర్తించారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే మరి ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఒకసారి అంతా కూడా ఒకసారి మళ్ళొక్కసారి చెక్ చేసి మరి ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా చూస్తామని వారు తెలియజేస్తారు. జై తెలంగాణ, జై.
ఓనర్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు, నిన్నటి నుండి అందుబాటులో లేడు.
అవును, అయితే యాక్చువల్గా నిన్న ఓనర్, ఇప్పుడు నేను నిన్న సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ ఉన్నా, నేను రిసెప్షన్కి వెళ్ళిన వరంగల్లో, నేను కూడా లేను.
ఎందుకు పారిపోయినట్టు మరి?
సో ఇప్పుడే వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తా ఉన్నది. మరి చైర్మన్ గారు నేను
మెయిన్ గా వాళ్ళది ఏంటంటే వీళ్ళ వేరే ఫ్యాక్టరీ ఉంది బీదర్లో, సో అక్కడ ఉన్నాడు అతను.
బీదర్
ఇక్కడ రావడానికి సంఘటన అంటే రాత్రి
పెద్ద సంఘటన
కెపాసిటీకి మించి స్టోరేజ్ చేస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపిస్తున్నారు.
ఓకే.
ఇన్సూరెన్స్ కోసం ఇట్లాంటి నాటకాలను ఆడుతున్నారని చెప్పేసి.
ఇప్పుడు ఓనర్ గారు బయటకు వచ్చినాక ఖచ్చితంగా ఇన్సూరెన్సా మరి ఇంకొకట ఖచ్చితంగా మరి ప్రజల కోసం మరి చుట్టుపక్కల వాళ్ళ కోసం ప్రజల ప్రాణాలు నష్టం జరిగే, ఒకవేళ ప్రాణాలకు ఏమైనా అయిన ఉంటే మరి ఇవాళ చర్లపల్లి డివిజన్ నిజంగా చాలా బాధాప్తంలో ఉంటుండే. ఆస్తి నష్టం జరిగింది. మరి ఇది ఒకటి 15-16 కోట్లు, మరి పక్కది 5 కోట్లు. ఆ 5 కోట్ల వ్యక్తి అయితే ఏమైతే ఉంటాడో ఆయన చాలా రోధిస్తా ఉన్నాడు, షాక్ కి గురైనాడు. ఎందుకంటే అప్పు తెచ్చుకొని 3 కోట్లు నేను ఫ్యాక్టరీ పెట్టుకుంటే పక్కన వల్ల నా ఇల్లు కూలిపోయింది, మరి నేను పేద కుటుంబానికి అక్క అని మొరబెట్టుకుంటా ఉన్నాడు.
పూర్ ఫ్యామిలీ.
సో ఖచ్చితంగా మరి ఇది ఏ విధంగా జరిగిందని న్యాయపరమైన మరి ఒక కంపెనీ పెట్టాలంటే ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి. మరి ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉన్నాయా, మరి ఏ పర్మిషన్ ఉంది, మరి ఎంత స్పేస్ లో పెట్టాలి, మరి ఎంతమంది స్టాఫ్ ఉండాలి, లోడ్ ఎక్కువ ఉందా, మరి ఎంతవరకు కెపాసిటీ ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మనము పరిగణలోకి తీసుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన న్యాయ విచారణ చేపడతాము, మరి ఏమైతే ఉన్నాయో యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తాము. Thank you.
Negligence అనేసి అంటున్నారు మేడం, ఇది ఫైర్.
అది ఇక వాళ్ళు ఓనర్ వచ్చినాక.
ఇది సంగతి. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.